భోజనమే రాములకు ముని పూజిత సార్వభౌములకు, రాజుల నేలిన రాజేంద్రులకు, రాజుల నేలిన రాజేంద్రులకు, తేజముగా దివ్య నాయకులకు భోజనమే భోజనము. భోజనమే రాములకు ముని పూజిత సార్వభౌములకు. తెల్లని సేర్కరగుళ్ళు జుంటు తేనెయు మామిడి పండ్లు, కొల్లలు గారుచు కూరలు చేకొని చల్లని పెరుగులు చవి పచ్చళ్ళు. భోజనమే భోజనము. భోజనమే రాములకు ముని పూజిత సార్వభౌములకు. కరియలు సేవలు పాలు మంచి కమ్మని నేతిలో పూరీలు అరదుగా సేవలు పాలు మంచి కమ్మని నేతిలో పూరీలు, అరిసెలు చిదిమిళ్ళ జబ్బూరెలు, అరిసెలు చిదిమిళ్ళ జబ్బూరెలు, పరమానంద పడములు వడములు. భోజనమే భోజనము. భోజనమే రాములకు ముని పూజిత సార్వభౌములకు. సీత శాంత తన దగ్గరి వానరులంతా కొల్లలు వారుచు కూరలు చేకొని షడ్రసములు తమ చవిగొని రప్పుడు. భోజనమే భోజనము. భోజనమే రాములకు ముని పూజిత సార్వభౌములకు. తన పరివారము తాను తన ధర్మపురీషుడు తాను అరదుగా భోజనమప్పుడు చేయుచు తన కరమున తన ముఖమును గడిగెను. భోజనమే భోజనము. భోజనమే భోజనము. భోజనమే రాములకు ముని పూజిత సార్వభౌములకు.